వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై నమోదైనటువంటి కేసులను సత్వరం విచారించాలని raghuramakrishnamraju గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వారు గతంలో వేసిన పిటిషన్ విచారణకు వచ్చిన నేపథ్యంలో కోర్టులో జరిగిన సంవాదాలపైన ఎవరు ఇంటర్ప్రిటేషన్ వాళ్ళు చేస్తున్నారు. సహజంగా పత్రికలు కూడా రెండుగా చీలిపోవడం వల్ల ఎవరికి కావాల్సిన వార్తను వాళ్ళు హైలైట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. raghuramakrishnamrajuకు షాక్ ఇచ్చిందని ఒక పత్రిక, జగన్మోహన్ రెడ్డి గారి షాక్ అవుతుందని ఇంకొక పత్రిక. ఇది మాట్లాడే ప్రజలకి ఏమైందో అర్థం కావట్లేదు. కానీ నిజానిజాలు తెలిస్తే అసలు జగన్మోహన్ రెడ్డి గారి కేసు నిలుస్తుందా? నిన్న జరిగినటువంటి డిస్క్వాలిఫై పిటిషన్ని పదే పదే వేయడం ద్వారా పది పది సంవత్సరాల పాటు కేసు నడవకుండా చూశారు, జడ్జి ఆశ్చర్యపోయాడు అని పత్రికల్లో వార్త వస్తుంది. ఇది నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారి కేసుని డిస్క్వాలిఫికేషన్ ఎప్పుడు వేస్తారు? ఒక కేసుని ఒక వ్యక్తి మీద కానీ ఒక సంస్థ మీద పెట్టినప్పుడు ఆ కేసు పెట్టడానికి అర్హత లేదు, ఆ కేసులో మీరు నా పైన మోపబడినటువంటి ఆరోపణలు ఏవి కూడా నిరాధారమైనటివి, తగిన ఆధారాలు లేవు, మీరు పెట్టిన కేసుకి మీరు చెప్పిన ఆధారాలకి సంబంధం లేదు కాబట్టి ఆ కేసును ముగించేయండి, ఆ కేసును డిస్క్వాలిఫై చేసేయండి అనేది డిస్క్వాలి పిటిషన్ యొక్క ప్రధానమైనటువంటి సారాంశం. కానీ ఆచరణలో ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ పిటిషన్లు వేస్తున్నాడు అని మాట. డిస్క్వాలిఫై పిటిషన్ వేయడం అనేది ఒక హక్కు, అది లీగల్గా ఉన్న హక్కు. కానీ ఇక్కడ అసహజంగా దాన్ని చూసే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసు లేట్ అవ్వడానికి కారణం ఎవరు? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు సిబిఐయే చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సబితా ఇంద్రారెడ్డి గారు ఒక కీలక ప్రకటన చేశారు, జగన్మోహన్ రెడ్డిని దెబ్బకొట్టడం కోసం మమ్మల్ని అందరినీ ఇరికిచ్చినారు అని. జగన్మోహన్ రెడ్డిని ఇరికించడం కోసం దేశంలో ఉన్నటువంటి టాప్ పర్సనాలిటీస్ ఒక ఇరవై ముప్పై మందిని వీళ్ళు ఇరికిచ్చారు. ఇరికిచ్చారా లేదనేది రేపు రిజల్ట్స్తో తెలుస్తుంది. పారిశ్రామికవేత్తలు, ఐఏఎస్లు అందరినీ వేశారు, అందరూ బిగ్ షాట్స్, వీళ్ళందరినీ ముప్పై మందిని వేశారు. దాని ఉద్దేశం ఏంటంటే పదహారు ఛార్జ్ షీట్లు ఎందుకు వేశారంటే, చట్టం ఏం చెప్తుందంటే ఏడు సంవత్సరాలు పైబడి శిక్ష పడే కేసుకి తొంభై రోజుల్లో, ఏడు సంవత్సరాలకు లోబడి శిక్ష పడే కేసులు అరవై రోజుల్లో బెయిల్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డిని వీళ్ళని ఎక్కువ రోజులు జైల్లో పెట్టాలనుకున్నారు. పదహారు ఛార్జ్ షీట్లు వేసి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత తర్వాత లాగతా పదహారు నెలలు జైల్లో పెట్టారు. స్వల్పకాలిక ప్రయోజనాల కోసం ఏం చేసినారు? జైల్లో పెట్టాలనుకున్నారు, పదహారు నెలలు జైల్లో పెడితే పార్టీని నడపలేడు, కొలాప్స్ అయిపోతుంది, ప్రాథమిక దశలోనే ఫినిష్ చేసేయాలనేది ఆ రోజు వ్యూహంగా కనిపిస్తూ ఉంది. వాళ్ళు చేసిన వ్యూహమే వాళ్ళు ఈరోజు కేసుకు దిగులుకునింది. జగన్మోహన్ రెడ్డికి అది అడ్వాంటేజ్గా మారిపోయింది. ఎందుకంటే ఇప్పుడు పదహారు ఛార్జ్ షీట్లు వేశారు, ముప్పై మందిని సాక్షులుగాను ముద్దాయిలుగాను చేర్చేసినారు. ముప్పై మంది బిగ్ షాట్స్, పారిశ్రామికవేత్తలు, వాళ్ళు అద్భుతమైన లాయర్లు పెడతారు. ముప్పై మంది డిస్క్వాలిఫై చేస్తున్నారు. ఇంకా లేట్ అవ్వకుండా ఎందుకు అవుతుంది? డిస్క్వాలిఫై అయ్యడం అనేది వాళ్ళ హక్కు. అది ముప్పై మంది మీరు పెట్టారు, ముప్పై మంది ముప్పై ఈరోజు ఒకరు వేస్తున్నారు, రేపు ఇంకొకరు వేస్తున్నారు, లాగుతున్నారు కేసు. ఇట్లాంటి అవకాశం మీరెందుకు ఇచ్చారు? దురుద్దేశంతో పెట్టిన కేసులు ఇట్లే ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లాంటి పిటిషన్ వేయడం అనేది సహజమైన విషయం. రెండో, జడ్జి గారు మారుతూ ఉంటారు, మారతారు. ముప్పై మంది ముప్పై మంది బిగ్ షాట్స్ వేసే కేసులో ముప్పై మంది పవర్ఫుల్ లాయర్లు వస్తారు. ఇప్పుడు ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడు కోర్టు ఆ రోజంతా చర్చించింది. నిజానికి సాధారణ వ్యక్తికి అయితే ఎఫ్ఐఆర్ని యాక్సెప్ట్ చేయడం లేదని కొట్టి పంపించేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు బిగ్ పర్సనాలిటీ కావడం, మాజీ ముఖ్యమంత్రి కావడం, ఆయన వచ్చిన లాయర్లు కూడా ఢిల్లీ నుంచి పవర్ఫుల్ లాయర్ వల్ల వాళ్ళు జడ్జికి వంద వంద సిద్ధాంతాలు చెప్తారు. ఇప్పుడు అదే జరుగుతుంది ఈ కేసులో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకో ఇరికించాలని ముప్పై మందిని ఇరికిచ్చి ఇప్పుడు కేసు డిలే కావడానికి వాళ్ళు కారణమైనారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఏదో ఒకటి మాట్లాడితే పెద్ద ప్రయోజనం ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఇప్పట్లో తేలదు. తేలకపోవడానికి కారణం మీరు పెట్టినటువంటి వ్యూహం తప్ప ఇంకోటి కాదు. జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ కూడా డిస్క్వాలిఫై అవడానికి స్కోప్ ఉంది కాబట్టి డిస్క్వాలిఫై అవుతా ఉంది. కానీ దాన్ని గుర్తించకుండా జగన్మోహన్ రెండోది raghuramakrishnamraju ఆర్గ్యుమెంట్ చాలా విచిత్రంగా ఉంది. ఒక సిబిఐ కేసులో ఆర్థిక నేరాలపైన విచారణ ఎదుర్కొంటున్న పెద్ద మనిషి ఇంకొక సిబిఐ కేసును తొందరగా పరిష్కరించేసి ప్రజా ప్రయోజనాలు కాపాడమంటున్నాడు. ఇప్పుడు కూడా సామాజికవేత్తల్లో నిజాయితీ పరులు వెళ్తే అర్థం ఉంది, కానీ ఇంకొక సిబిఐ కేసులో పైక లోతుల్లోకి విచారణ ఎదుర్కొంటా ఇంకొక సిబిఐ కేసుని విచారించమనడం, దాన్ని కోర్టులో అలవ చేయడం చాలా విచిత్రంగా అనిపిస్తుంది ఈ మొత్తం వ్యవహారంలో. కాబట్టి raghuramakrishnamraju కేసు పెద్దగా ఉపయోగపడదు. జగన్మోహన్ రెడ్డి గారి డిస్క్వాలిఫికేషన్ కానీ లేట్ అవ్వడం అనేది ఆ కేసు యొక్క స్వభావం తప్ప ఇంకోటి కాదు.